Hi friends, welcome to Austin lo Ongole pilla. Marina పాప స్వీట్ 16 బర్త్డే పార్టీలో డిన్నర్ వెరైటీస్ చూసేద్దాం మరండి. ముందుకైతే స్టార్టర్స్ పెట్టారు. డిన్నర్కి ముందు స్టార్టర్స్ అయితే పెట్టారు. స్టార్టర్స్లో వచ్చేసరికి samosa chaat, paneer coriander, chicken 65, chicken pasta, fish tandoori, goat fry. Starters అయితే అద్దరిపోయిందండి. అందరూ స్టార్టర్స్ తింటూ డ్యాన్స్ ఎంజాయ్ చేశారనమాట. డిన్నర్ వచ్చేసరికి ఒక 30 మినిట్స్ గ్యాప్ ఇచ్చి పెట్టాము. ఇక్కడ అలాగే స్టార్టర్స్తో పాటు డిజర్ట్స్ అనమాట. ఇవి కేక్ షార్ట్స్. కేక్ షార్ట్స్లో కూడా చాలా ఫ్లేవర్స్ ఆర్డర్ చేశారు. Butterscotch, pineapple, gulab jamun, chocolate flavours. అంతేకాకుండా మినీ డోనట్స్, డోనట్స్ కూడా చూసారా, కలర్ఫుల్గా ఉన్నాయి. బ్రౌనీస్, ఇవి వచ్చేసరికి చురోస్, కిడ్స్ చాలా ఇష్టపడతారంట. సో ఇవన్నీ స్టార్టర్స్తో పాటు ఎంజాయ్ చేశారు. ఇప్పుడు వచ్చేసరికి మెయిన్ కోర్స్ చూద్దాము. నాన్స్లో వచ్చేసరికి బటర్ నాను, గార్లిక్ నాను రెండు ఆర్డర్ చేశాము. అందులోకి నాన్ వెజ్ వాళ్ళకి చికెన్ కర్రీ, వెజిటేరియన్స్కి పన్నీర్ బటర్ మసాలా, మెయిన్గా గోంగూర పులిహార అండి. అట్లాంటాలో గోంగూర పులిహార రెస్టారెంట్లో భలే చేస్తారంట. గోంగూర పులిహార కూడా ఒక లార్జ్ ఆర్డర్ చేశారు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో అందరూ వెజ్ కీమా బిర్యానీ అని చెప్పి ఆర్డర్ చేస్తున్నారు. ఇది కూడా చాలా రుచిగా ఉంది. చికెన్ దమ్ బిర్యానీ, గోట్ దమ్ బిర్యానీ. ఈ బిర్యానీస్లోకి సాల్నా అంటారు కదా, సాల్నా ప్లస్ రాయితా, లాస్ట్లో కర్డ్ రైస్ అండి. ఇంకా మెయిన్ డిజర్ట్ వచ్చేసరికి లబ్బే షిరీను, గులాబ్ జామును, గులాబ్ జామున్లోకి వెనీలా ఐస్ క్రీమ్, బూందీ లడ్డు, పాన్ అనమాట. సో పాన్ కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఇక్కడ బార్ ఆమెను కూడా హైయర్ చేసుకున్నారు. సో ఇక్కడ మనకి అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి అన్నమాట. లెమనేడ్ కానించి అన్ని జ్యూస్ వెరైటీస్ అన్నీ తను మనం ఏది చెప్తే అది ప్రిపేర్ చేసి ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Bye.